వికారాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో ఉన్న టీఎస్ఈడబ్ల్యూఐడిసి కార్యాలయంలో సైట్ ఏఈగా పనిచేస్తున్న ఇర్ఫాన్ లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. ఆయన 5,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా అవినీతి నిరోధక శాఖ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు.
ఎంతకన్నా?
5,000.
అదే.
5,000.
ఈయన కాంట్రాక్టర్, సివిల్ కాంట్రాక్టరు. ఈయన నవాబ్పేటలో మాదారం విలేజ్లో, మా నవాబ్పేట మండలం మాదారం విలేజ్లో కొన్ని స్కూల్ వర్క్స్, మన ఊరు మన బడి స్కీమ్ కింద కొన్ని స్కూల్ వర్క్స్ చేశాడు. ఆ స్కూల్ వర్క్స్ విషయంలో మెజర్మెంట్ బుక్లు రాయడానికి అనుకూలంగా ఆల్రెడీ ఈయన ఇర్ఫాన్ అనే సైట్ ఇంజనీర్ 51,000 రూపాయలు ఇంతకుముందే చాలా రోజుల క్రితం తీసుకున్నాడు లంచంగా. తర్వాత ఇంకా కొన్ని ఎంట్రీలు చేయడానికి గాను ఇంకా 5,000 రూపాయలు డిమాండ్ చేసినాడు. దాని మీద ప్రభు గారు మాకు కంప్లైంట్ చేశారు. దాని మీద మేము వెరిఫికేషన్ చేశాము. వెరిఫికేషన్లో కూడా ఆయన 5,000 రూపాయలు డిమాండ్ చేసినట్టు క్లియర్గా ఉంది. దాంతో ఈరోజు 5,000 రూపాయలు ఆయన ప్రభు కంప్లైంట్ నుంచి ఇర్ఫాన్ సైట్ ఇంజనీర్ గారు తీసుకుంటుండగా మేము పరిగి రోడ్డు మీద రెడ్ హ్యాండ్గా మేము పట్టుకున్నాము. ఆయన ఈరోజు ఇప్పుడు పంచనామా తర్వాత అరెస్ట్ చేస్తాము. తర్వాత రేపు ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత చంచల్గూడ జైలుకి హ్యాండ్ ఓవర్ చేస్తాము.
అంటే మొత్తం అడిగిన దాంట్లో అడ్వాన్స్ ఎంత తీసుకున్నారు?
సార్, ఇప్పుడు ఈ
కొన్ని ఆల్రెడీ 51,000 రూపాయలు తీసుకున్నాడు ఇంతకుముందు చాలా వర్క్స్లో. ఆ తర్వాత ఇంకా విపరీతంగా డిమాండ్ చేయడం వల్ల ఈరోజు ఇంకా 5,000 రూపాయలు డిమాండ్ చేసి ఈరోజు తీసుకున్నాడు. అందువల్ల మేము ఆయన్ని కేసు చేసాం.
అంటే 51,000 ముట్టంగా మళ్ళీ ఇంకా అడిషనల్ 5.
ఇంకా అడిషనల్గా 5,000 రూపాయలు.
ఆయన ఒక్కరేనా, ఇంకెవరైనా పై స్థాయి అధికారులు?
ఒక్కడే ఆయన ఒక్కడే ఉన్నాడు.